సింగారంలో ఘనంగా ప్రారంభమైన శ్రీ నవచండి మహాయాగ మహోత్సవ కార్యక్రమాలు. నారాయణపేట జిల్లా నారాయణపేట మండలంలోని సింగారం గ్రామంలో గల అంబభవాని మందిరం నిర్వాహకులు లోక కళ్యాణార్థం దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం 3 రోజుల పాటు నిర్వహించనున్న శ్రీ నవచండి మహాయాగ కార్యక్రమం గురువారం వేద మంత్రోచ్చరాల నడుమ ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే చిట్టెం పర్ణికర్ రెడ్డి, విశ్వజిత్ రెడ్డి దంపతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ లోక కళ్యాణార్థం జరుగుతున్న ఈ యాగ వేడుకలలో పాల్గొనడం నా అదృష్టం అని అన్నారు. ఈ కార్యక్రమంలో వేద బ్రాహ్మణులు, ఆలయ పూజారి శివానంద్ స్వామి, రామ పెద్దలు, సింగారం గ్రామ ప్రజలే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుండి ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నమః మధుసూదనాయ నమః త్రివిక్రమాయ నమః వామనాయ నమః శ్రీధరాయ నమః హృషీకేశాయ నమః ఓం దామోదరాయ నమః సంకర్షణాయ నమః వాసుదేవాయ నమః అర్జునాయ నమః అనిరుద్ధాయ నమః పురుషోత్తమాయ నమః ఓం నారసింహాయ నమః అచ్యుతాయ నమః జనార్దనాయ నమః ఉపేంద్రాయ నమః హరయే నమః శ్రీకృష్ణాయ నమః శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
లోకక్షేమార్థం శ్రీ అంబా భవాని దేవాలయే నవచండీయాగ మహోత్సవ కార్యాణి ఆచరిష్యే నమః.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః
శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం
మరి మనం ఇప్పుడు చేస్తున్నటువంటి ఈ యొక్క 3 రోజుల విశేషం ఏమిటంటే, ప్రపంచం మొత్తం కూడా అమ్మవారైనటువంటి అస్సాంలో ఉన్నటువంటి కామాఖ్య క్షేత్రానికి విశేషంగా తరలి వెళ్తూ ఉంటారు. ఈ సంవత్సరంలో 3 రోజులు మాత్రము అక్కడ కామాఖ్య లోపల అమ్మవారు రజస్వలు అవుతూ ఉంటారు. ఆ యొక్క చీరలను చూడటానికి మాత్రం కోట్లాది మంది భక్తులు వెళ్తూ ఉంటారు. మరి ఈ యొక్క విశేషమైనటువంటి 3 రోజులు మన ప్రాంతం లోపల నవచండీ మహాయాగాన్ని మనం చేస్తూ ఉన్నాము. ఈ యొక్క యాగం ద్వారా మన యొక్క ప్రాంతం మొత్తం కూడా సస్యశ్యామలం కావాలని, మన యొక్క పాలన ప్రజారంజకంగా అందరికీ మేలు చేకూరేలా ఉండాలని ఈ యొక్క మన పీఠాన్ని శ్రీగిరి అని పిలుస్తున్నాము. శ్రీ అంటే శుభము, లక్ష్మి, గిరి అంటే కొండ. ఈ ప్రాంతం మొత్తం కూడా చూసుకుంటే ఈ కొండ చుట్టూ కూడా దేవుళ్ళే ఉన్నారు. కానీ ఆ దేవుళ్ళకు మాత్రము ఆలయం చిన్నగా ఉంది, అమ్మ చిన్నగా ఉంది, కానీ ఆమె యొక్క మహిమ మాత్రము వర్ణనాతీతంగా ఉంది. మన ప్రాంతానికి ఎన్నో దూరమైనటువంటి ప్రాంతాల నుంచి వస్తూ ఉంటారు. మరి ఈ యొక్క ప్రాంతము ఎన్నో దేవతలకు నిలయంగా ఉన్నా కూడా అభివృద్ధికి మాత్రం నోచుకోవటం లేదు. ఈ యొక్క చండీ యాగం ద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహం ద్వారా తెలంగాణ రాష్ట్రంలోనే మనకి ఇంద్రకీలాద్రి ఏ విధంగా అయితే దుర్గాదేవి యొక్క దేవీప్యమానంగా వెలుగుతుందో, మన యొక్క శ్రీగిరి ప్రాంతాన్ని కూడా అమ్మవారి పుణ్యక్షేత్రంగా భాసింపజేయాలనేటువంటి ఒక తాపత్రయం. మరి మీ యొక్క అందరి సహకారాలతో ఈ యొక్క పూర్ణాహుతికి ఏర్పేడు వ్యాసాశ్రమ పీఠాధీశ్వరులు జగద్గురువులు పరిపూర్ణానంద స్వామివారు, పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి స్వామీజీలు, మనకి మాతా మాణిక్యేశ్వరి యొక్క అమ్మ సంస్థానం నుంచి ఇద్దరు మాతాజీలు ఇచ్చేస్తూ ఉన్నారు. 9 మంది స్వామీజీలు. నవచండి కాబట్టి మనము కేవలం ఒక 30 రోజుల్లో అనుకున్నాము, 3 లక్షలు అనుకున్నాము, 9 లక్షలు వచ్చింది. మనకి ఆచార్యులు కూడా 9 మంది వచ్చారు, 9 మంది స్వామీజీలు వచ్చారు. 9 లక్షల ఖర్చుతో 9 మంది విశేష అతిథులతో మనం కార్యక్రమం చేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమము ఆ యొక్క అమ్మవారి అనుగ్రహము మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అమ్మవారికి హారతి చేసి అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరిద్దాం. ఒక్క 2 నిమిషాలు మన అమ్మగారు ఈ యొక్క చండీ యాగం గురించి
నేను మాట్లాడాను.
ఎలా అమ్మవారి ఇంద్రకీలాద్రి అమ్మవారి దేవస్థానం నుంచి ఇప్పుడే కుంకుమ పంపించడం జరిగింది. ఒకసారి ఆలయంలోకి వెళ్ళి అమ్మవారికి హారతి చేసి మనము ఇది చేసేద్దాం.
యాగం ప్రారంభోత్సవానికి నన్ను ఇక్కడికి ఆహ్వానించిన పెద్దలు, ఊరి పెద్దలు, ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. స్వామీజీకి ఆ రోజు స్వామీజీ వచ్చి అడిగినప్పుడు వెంటనే తప్పకుండా వస్తాను స్వామీజీ, మొదటి రోజే వస్తానని చెప్పడం జరిగింది. తప్పకుండా ఏదైతే ఈ చండీ యాగం చేపట్టినారో మన జిల్లాకి బాగుపడాలి, మన నియోజకవర్గం బాగుపడాలని కోరుకుంటూ ఇలానే అభివృద్ధి చెందాలని మీ అందరి ఆశీర్వాదం, అమ్మ ఆశీర్వాదంతో మీ అన్ని కోరికలు కూడా నేను వీలైనంత వరకు తీరుస్తానని అనుకుంటున్నాను. ప్రయత్నం మాత్రం తప్పకుండా చేస్తాను. అభివృద్ధి కోసం కూడా ప్రయత్నం చేస్తాను, సంక్షేమం కోసం కూడా ప్రయత్నం చేస్తూ ముందుకెళ్తాను. మీ అందరి ఆశీర్వాదం ఉండాలని కూడా కోరుకుంటూ చండీ యాగం ఏదైతే 3 రోజుల కార్యక్రమం మంచిగా కొనసాగాలని, పూర్తి స్థాయిగా అమ్మ అనుగ్రహం మనందరి పైన కూడా ఉండాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Like, share, subscribe.